హాయ్ హలో, నేను మీ Anusha. Welcome to baby and boys. First time చూసిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆల్రెడీ ఫాలో అవుతున్న వాళ్ళైతే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. శ్రావణ మాసం అంటేనే వెంకటేశ్వర స్వామి పూజలు అలాగే లక్ష్మీదేవత పూజలు జరుగుతూనే ఉంటాయి. సో ఎవ్రీ టైం లాగే ఈ ఈ టైం కూడా నేను శ్రావణ మాసంలో అమ్మవారి ఊరు వెళ్ళడం అంటే అమ్మవార్ల దగ్గరికి వెళ్ళడం జరిగింది. అంతకంటే ముందే వెళ్ళేదాన్ని. సో లాస్ట్ శనివారం వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ముందే ఇంకా కా రాఖీకి అన్నయ్య వాళ్ళు వచ్చారు కాబట్టి ఆల్రెడీ మీకు పోస్ట్ చేశాను కూడా, చూడని వాళ్ళు ఉంటే చూడండి, మళ్ళీ పోస్ట్ చేస్తాను. సో అది అలా ముందు వచ్చారు కాబట్టి నేను ఇంకా నెక్స్ట్ శ్రావణ మాసంలో లాస్ట్ శనివారం అది కూడా కొంచెం పని ఉండడం వల్ల వెళ్ళింది. ఆ పని ఏంటో కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను, అప్పుడు మీకు ఈజీగా తెలిసిపోతుంది. సో శ్రావణ మాసంలో మాకైతే ఎవ్రీ టైం దగ్గరలో ఉన్న తిరుమల గుట్టకు వెళ్తూ ఉంటాం. అక్కడ అన్నదాన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది, చాలాసార్లు చేశామండి. సో ఈ ఇయర్ అయితే అలా చేయట్లేదు, ఓన్లీ అమ్మ అయితే ఇట్లా అన్ని ప్రసాదాలు చేసుకొని ఎక్కువగా పులిహోరని ఎక్కువగా చేసుకుంది. మిగతావైతే ఇట్లా నువ్వుల లడ్డూలు చేసింది, చలివిడి చేసింది, అలాగే వడపప్పు, ఇంకా ఇలా అన్నీ చేసుకొని పులిహోర చేసుకొని మేమైతే తిరుమల గుట్టకు వెళ్ళాం. ఇలా అన్నీ చెప్పినవన్నీ ఏంటంటే ముందు అక్కడ పుట్ట కూడా ఉంటుంది కాబట్టి పాలు కూడా పోసినట్టుగా ఉంటుంది. ప్లస్ అలాగే అయ్యగారికి ప్రసాదం నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత మేము ఇలాగా అన్ని పంచడానికని చేసుకున్నాము. క్వాంటిటీ అయితే అన్నీ కొంచెం కొంచెమే చేసాం, కానీ పులిహోర అయితే ఎక్కువ చేసామండి. పూర్ణాలు కూడా చేయడం జరిగింది అమ్మ అయితే. ఇదే అండి తిరుమల గుట్ట. నేను మొత్తం ఫుల్ వీడియో అయితే నేను ట్యాగ్ చేస్తాను, తప్పకుండా చూడండి, చూడని వాళ్ళు ఉంటే. ముందైతే మేము వెళ్ళి దర్శనానికి వెళ్ళిపోయాము. ఇంకా పాలు పోసేసి అలా అంతా దర్శనం చేసేసి మేము చేసుకొని వచ్చిన ప్రసాదాలన్నింటినీ అక్కడ పెట్టేసి పూజ చేస్తూ అన్నీ టెంకాయ కొట్టేసి ఆ తర్వాత పాలు పోసేసి ఇంకా వదిన అమ్మ అందరూ స్టార్ట్ చేశారు, అన్నయ్య కూడా. ఆ తర్వాత మేము ఇంకా అలా చేసాం. కానీ ఎవ్రీ టైం అయితే తిరుమల గుట్టలో అయితే చాలా క్రౌడ్గానే ఉంటుందండి. ఎక్కువగా జనాలు వస్తూ ఉంటారు అక్కడికి. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ వన్స్ ఒకటే అక్కడ జరుగుతుంది కాబట్టి సంవత్సరానికి ఒక్కసారి ఈ జాతరలాగా చేస్తారు కాబట్టి ఎక్కడెక్కడి నుంచో అన్ని ఊర్ల నుంచి అక్కడికి ప్రజలు వస్తూ ఉంటారు. సో మేము కూడా వెళ్ళడం జరిగింది. కానీ ఈసారి మాత్రం లాస్ట్ శనివారం వెళ్ళడం జరిగిందండి. బట్ మధ్యలో థర్డ్ శనివారమో లేదో సెకండ్ శనివారమో వెళ్ళే వాళ్ళం. బట్ కానీ అనుకోకుండా కుదరలేకపోవడం వల్ల ఇలా లాస్ట్ వారం వెళ్ళడం వల్ల మాకైతే చాలా రష్గా ఉండడం జరిగింది. సో ఫస్ట్ అయితే మేము పూజా కార్యక్రమం అంతా ముందైతే పాలు పోసేయడం చేసేసుకున్న తర్వాత ఇంకా అక్కడే దగ్గరలో ఉన్న అంటే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది కిందనే. సో గుట్ట పైన అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్, కింద అయితే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. సో ఫస్ట్ అయితే ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నాము, అక్కడ కూడా పూజ చేసుకోవడం జరిగింది. ఇంకా ఆంజనేయ స్వామి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి మాకు ఈసారి కూడా.
చాలామంది ఉన్నా కూడా అక్కడ అన్నదానాలు ఎవ్రీ వీక్, అంటే ఎన్ని శ్రావణ మాసాలు వాసంలో ఎన్ని శనివారాలు వచ్చినా, నాలుగు శనివారాలు వచ్చినా, ఐదు శనివారాలు వచ్చినా అన్నదాన కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. అలా మేము కూడా ఒక ఫోర్ టైమ్స్ త్రీ టైమ్స్ చేయించాము. సో ఈసారి అయితే మేము ఎక్కువ క్వాంటిటీ ఇలా ప్రసాదాన్ని తీసుకువెళ్ళడం జరిగింది, పులిహోరాను. కానీ పైకి వెళ్ళడానికైతే మాకు కారు అలో చేయలేదండి. సో ఎందుకంటే అక్కడ చాలా అంటే వెళ్ళే దారి వచ్చే దారి ఒకటే అవ్వడం వల్ల క్రౌడ్ ఎక్కువ అయిపోయి ఇంకా వెహికల్స్ వెళ్ళేది కూడా చాలా టైట్ అయిపోయింది. సో వెళ్ళలేకపోయాము. బట్ కొంచెం డిసప్పాయింట్ అయినా కూడా దేవుని దర్శనాన్ని అయితే మేము కింది నుంచే చేసుకున్నామండి. ఎందుకంటే ఇంకా అలా ఉన్న పరిస్థితిలో వెళ్ళి అంత రిస్క్ చేయడం కూడా మంచిది కాదు. సో దేవుడే అలా పెట్టాడేమో అని అనుకొని అక్కడే ఉన్న వాటికే దేవుణ్ణి స్మరించుకున్నాము, ప్రార్థించాము, ప్రేయర్ చేసుకున్నాము. సో అక్కడే ఆంజనేయ స్వామి టెంపుల్ని దర్శనం చేసేసుకొని ఇంకా అక్కడే నైవేద్యాన్ని కొంచెం దేవుడికి ఇచ్చినట్టుగా ఇచ్చేసాము. సో తర్వాత అయితే అన్నదానాన్ని ఇంకా అంటే మేము తీసుకొచ్చిన పులిహోరాని అందరికీ చిన్న చిన్న బౌల్స్లో పెట్టేసి ఇలా ఇవ్వడం జరిగింది. అన్నయ్య వదిన ఇద్దరు డిస్ట్రిబ్యూట్ చేశారు. సో మొత్తం టోటల్గా అయితే ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోయిందండి. ఎంత చేసుకొని వెళ్ళినా కూడా త్వరగానే అయిపోతుంది. ఎందుకంటే ఎక్కువ మంది వస్తూ ఉంటారు, ఎక్కువ భక్తులు తినడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అలా ఎక్కువ పంచడం వల్ల కూడా మనకు కూడా తృప్తిగా ఉంటుంది. మొత్తానికైతే మా ప్రసాదం ఫినిష్ అయిపోయింది. సో తర్వాత అయితే ఇంక ఇలా కాస్త రిలాక్స్ అయ్యి కొంచెం వెళ్ళింటే బాగుండేది అని అట్లా ఆలోచిస్తూ ఇంకా తర్వాత ఆర్యాన్ష్ కూడా ఇంకా అటు ఇటు మేము ఇలా ఇది అయ్యేలోపు అంటే పంచి వచ్చేలోపు ఆర్యాన్ష్ కూడా కొంచెం అటు ఇటు ఇంకా టైంపాస్ చేస్తూ ఆడుతూ ఉన్నాడు. సో మొత్తానికైతే ఈసారి కూడా చాలా హ్యాపీగానే జరిగింది శ్రావణ మాసంలో దేవుడి దర్శనము ప్లస్ ప్రసాదం డిస్ట్రిబ్యూట్ చేయడం. ఎవ్రీ టైం అమ్మ అయితే ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తుందండి. పులిహోర కానీ, పరవన్నం కానీ, రవ్వ కేసరి కానీ చాలా పెద్ద క్వాంటిటీలో చేసి చేస్తుంది. సో మేము కూడా వెళ్ళడం జరుగుతుంది. ఈ శ్రావణ మాసం ఇలా మా ఇంటిగా ఇలాగా జరిగింది. మరిన్ని వీడియోస్తో మళ్ళీ ఉంటాను. బాయ్.